ఇది 30 ఫీట్ రోడ్ అండి. అందరికీ నమస్కారం అండి. ఇది వచ్చేసి మనకు ఇల్లు ఈస్ట్ ఫేస్ ఇల్లు. చూడండి బయట నుంచి ఎంత లుక్ ఉందో. ఇది వచ్చి మనకు లోపల పార్కింగ్ అండి. చూడండి ఇక్కడ సైడ్ కూడా ఎంత నీట్గా ఉందో. మనకు ఒక 5-6 బైక్లు నిలబెట్టుకోవచ్చు ఇంటికాడ నిమ్మతంగా. ఇంటి ముంగట కారు నిలబెట్టుకోవచ్చు. ఇది మెట్ల అండి. టోటల్ నీట్లెస్ వర్క్ అండి. ఓనర్ గారు దగ్గరుండి చేపించారు. ఇల్లు ఫేస్ వచ్చి ఈస్ట్ ఫేసు. ఇల్లు స్క్వేర్ వచ్చి 107. మనకు ఇల్లు వచ్చేసి నెగిసిబుల్ రేట్లో వస్తుంది. చూడండి హాలు ఎంత నీట్గా వర్క్ ఉందో మీరు చూడండి. టాప్లో కూడా క్లారిటీగా, ఫుల్ క్లారిటీగా, ఎలాంటి డస్ట్ అలాంటివి వాడకుండా ఓన్లీ ఉసుక వాడే మన ఓనర్ గారు మంచి ఇల్లు అతనే ఉందామని కన్స్ట్రక్షన్ చేపించారు. కాకపోతే అమ్మేస్తున్నారు. ఇది వచ్చి మనకు డబల్ బెడ్రూమ్ అండి. ఓపెన్ కిచెన్ ఉంటుంది, దేవుని రూము. మీరు నీట్నెస్ ఏంటంటే చూసుకోవచ్చు. ఈ వీడియోలో కాకుండా డైరెక్ట్గా మాకు కాంటాక్ట్ చేసినంటే మేము చూపిస్తాము, చూసుకోవచ్చు. మీకు నచ్చితే తీసుకోవచ్చు అండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. మా నెంబర్ వచ్చేసి స్క్రీన్లో ఉంది, నంబర్ కాంటాక్ట్ చేయండి. ఇల్లు వచ్చేసి మనకు నెగిసిబుల్ రేట్లో వస్తుందండి. మనం వచ్చేసి గుట్ట దగ్గర ఓపెన్ ప్లాట్స్, ల్యాండ్స్ అమ్ముతున్నామండి. అలాగే ఇండిపెండెంట్ హౌస్, అపార్ట్మెంట్ కూడా అమ్ముతున్నాము. ఎవరికైనా లో కాస్ట్ నుంచి హై కాస్ట్ వరకు కూడా మా దగ్గర ప్రోడక్ట్ ఉంది. కావాలంటే మాత్రం ఖచ్చితంగా మాకు కాంటాక్ట్ చేయండి. మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. మా వీడియోలు చూడండి. అలాగే ఇంకేమైనా మీకు కొత్త ఇల్లు ఏ ఏరియాలో కావాలన్నా కూడా మేము చూపిస్తాము. ఘట్కేసర్ దగ్గర కూడా కావాలన్నా చూపిస్తాము, చూసుకోవచ్చు. ఇలాంటి ప్రాబ్లం ఏం లేదు. మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. కాంటాక్ట్ చేయండి. మా వీడియోని చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ గంట ఉంటే కొట్టండి. ఎందుకంటారా, మీకోసమే మేము మంచి వాతావరణం ఇల్లు మాత్రమే చూపిస్తాము, వేరే ఇల్లు చూపించము. కాబట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్.